ఇదిగోండి చూడండి, ఇదైతే మా కొట్టు దగ్గర క్యాంప్ అన్నాను కదండి, వీడియోలో చూపించాను కదా, అదేనండి. ఇదైతే ఆఫీస్ రూమ్ అండి. చూడండి ఆఫీస్ రూమ్ కూడా ఎన్ని మొక్కలు వేసారో, చాలా బాగుంటుందండి. గులాబీ మొక్కలు, వైట్ గులాబీ మొక్కలు అయితే వేసారండి. ఇదిగోండి, ఇది రెండు కలర్ పువ్వులండి ఇవి. అదిగోండి అదొక గులాబీ చెట్టు అండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి పువ్వుల మొక్కలు, చాలా బాగున్నాయండి. చూడండి ఆయన అయితే సార్ అండి. ఇవి అయితే ఇంజనీరింగ్ రూమ్లు అండి. ఆయన అయితే డిపిఎం సార్ అండి. ఇవన్నీ ఇప్పుడైతే అందరు డ్యూటీలకి వెళ్ళిపోయారు, బట్టలు గట్టా ఉతుక్కొని డ్యూటీలకి అయితే వెళ్ళిపోయారండి. చూడండి ఇదిగోండి అవన్నీ మెస్ అండి, రోడ్డు పక్కన వేత్తనకి. ఇదిగోండి చూడండి, ఇదైతే పువ్వుల మొక్కలు చూడండి. ఇదైతే ల్యాబ్ అండి. ఇందులో అన్నీ ఇది మట్టి గట్ట అవన్నీ టెస్ట్ చేస్తారు. ఇదిగోండి ఆయన చూడండి హాయ్ చెప్తున్నాడు. అదిగోండి ఎక్కడో ఉంది చూడండి మా కొట్టు. నేనైతే క్యాంప్ లోపల ఉన్నాను, కొట్టు అయితే ఆ చివరన ఉందండి. ఇది ఇది ఒక ల్యాబ్ అండి. ఇదిగోండి ఆంటీ వాళ్ళు ఏసీ పక్కన ఉంటాయి కదా, అవి అయితే కడుగుతున్నారండి. చూడండి ఎంతో దూరం నుంచి వచ్చి ఇక్కడ పని చేస్తున్నారండి. ఇలా ఆ గిన్నెలన్నీ అవన్నీ కడుగుతారండి వాళ్ళిద్దరు. ఇదిగోండి ఇక్కడ అన్న అయితే భోజనం చేస్తున్నాడు చూడండి. అదిగోండి పాపం అసలు ఆ నీళ్ళు నీళ్ళుగా ఉంటుందండి పప్పు అవన్నీ, బెండకాయ పులుసు దొండకాయ పులుసు అవన్నీ పెడతారండి. పాపం చాలా ఇబ్బందిగా తింటూ ఉంటారు. ఇవి అయితే లారీ డ్రైవర్ల రూమ్లు అండి ఇవి. చూడండి చూడండి ఇవన్నీ రూమ్లేనండి. ఇక్కడైతే స్నానాలు చేస్తారండి. ఇలా డ్రైవర్లు అందరూ వచ్చి ఇక్కడ స్నానాలు గట్రా చేస్తారండి. అవి ట్యాప్లు. ఇలా అయితే అన్నలండి గుడి దగ్గరికి వస్తూ ఉంటారు, సరదాగా ఉంటారు. హాయ్ చెప్తున్నారు చూడండి. ఇదిగోండి అమ్మా ఏంటమ్మా అంటున్నారు ఇలా.
అదిగోండి సాంబార్ చూడండి ఎలాగుందో. అంతంత రైస్ ఎట్టించుకుని తిని పాడేస్తూ ఉంటారు. ఇదిగోండి మెస్, మెస్ చూడండి ఎలాగుందో. మెస్లో పనిచేసే అతనండి ఇతను. అదిగోండి సార్ అయిన అయితే సార్ అండి, ల్యాబ్లో పనిచేస్తాడు ఆయన. చూడండి అదిగోండి దొండకాయ కూర, సాంబార్ అయితే అయిపోయింది. అదిగోండి భోజనం అయితే చేస్తున్నారు. అదిగోండి మెస్. నాకైతే జలుబు చేసేసి తలపోటు అయితే వచ్చేస్తుందండి, వాయిస్ అయితే బాగాలేదు. ఇదిగోండి ఇక్కడైతే ఆ మెస్లో అయితే సార్లు చే భోంచేస్తారు. ఈ మెస్లోనేమో డ్రైవర్లు అందరూ చేస్తారండి భోజనం. చూడండి హాయ్ చెప్తున్నారు. అమ్మ భోంచేద్దు కానీ రామ్మ అంటున్నారండి. ఇదిగోండి ఇదైతే గ్యారేజ్ అండి. చూడండి ఇంకా చాలా జనం ఉంటారండి కాసేపు ఆగితే. ఇప్పుడైతే డ్యూటీలకి వెళ్తాక రెడీ అవుతారు. ఇదిగోండి ఆ సార్ అన్న అయితే హాయ్ చెప్తున్నాడు. ఇక్కడ పొడుగ్గా ఉన్నాయి కదండి, అట్లనైతే సిమెంట్ అయితే ఉంటుందండి. అందులో నుంచి కలిపి కంకర గట్ట అవన్నీ కలిపి వేసి అదిగోండి అలాంటి లారీలో నింపుతారండి. చూడండి అదిగోండి ఇప్పుడైతే డ్యూటీలకు గట్ట వెళ్ళిపోతారండి.
Disconnected. Connected.
ఇప్పుడైతే చాలా దూరం అయిపోయింది, అందుకనే లేట్ అవుతుందండి డ్రైవర్లు రావడానికి. ఎనిమిది అయి తొమ్మిది అయిపోతుంది, అందుకే ఇంకా ఖాళీగా ఉన్నది. ఇదిగోండి ఇటు అదిగోండి ఆ పక్కన ఉన్న చూడండి ఎల్లో కలర్ది, అందులో నుంచి సిమెంట్ కంకర అవన్నీ వెళ్తాయండి. అదిగోండి గ్యారేజీ. ఇదిగోండి మెకానికర్లు ఇక్కడ కూర్చుని ఉన్నారు చూడండి. హాయ్ చెప్తున్నారండి. చూడండి హాయ్ చెప్తున్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసిండి అని చెప్తున్నారండి.